అందరికీ నమస్కారం. నా పేరు రంజిత్. ఈరోజు సోషల్ మీడియా జర్నలిస్టులు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రశ్నించడానికి మేము సైతం అంటూ ముందుకు సాగే సోషల్ మీడియా జర్నలిస్టులు డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఉద్యమాలను మీరు చూశారు. తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అని ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి నేడు డిజిటల్ ప్లాట్ఫామ్లో ఉండి జర్నలిజం పక్షాన అంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తే నొప్పేమొచ్చిందో తెలియదు మా ముఖ్యమంత్రికి. ఆనాడు అంటే ఎన్నికల ముందు వరకు కూడా సోషల్ మీడియా లేకుంటే కనీసం ఊపిరి కూడా తీర్చుకొని మా ముఖ్యమంత్రికి ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత సోషల్ మీడియా ఎందుకు అనుకున్నాడో ఏందో తెలియదు. కానీ 24 గంటలు ఇంటూ 7 అంటాం కదా మనం ఎప్పటికీ వాడుక భాషలో మాట్లాడే ప్రతి మాట. ఎప్పుడు కూడా మా ముఖ్యమంత్రి AK-47 ఏంది అంటే సోషల్ మీడియా జర్నలిస్టులు. ఎందుకంటే శాటిలైట్ మీడియాలో పనిచేయవచ్చు లేదా ఇతరత్ర ఛానళ్లలో పనిచేసి స్వతహాగా, ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిలో పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉండయి. మనం ప్రశ్న అనేది మొదలు పెట్టిన తర్వాత అది పూర్తి స్థాయిలో ప్రజా సమస్యల నుంచి ఉద్యమంలా ఉప్పెనలా మారిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో కూడా పలానా సమస్య ఏర్పడింది, ఆ సమస్య ఏర్పడిన తర్వాత జరుగుతున్న ఒక ఉద్యమంగా ఈరోజు సోషల్ మీడియా జర్నలిస్టులను అభివర్ణించడానికి కారణం ఏంటి అంటే ఒకటే ఒక కారణం. ఈరోజు ఇక్కడ మనం ఫ్లెక్సీ పెట్టుకోవచ్చు, రేపు పొద్దుగాల మన ముఖ్యమంత్రి గారికి సంబంధించి ప్రజలందరూ కూడా ఫ్లెక్సీలు పెట్టి సన్మానం చేయొచ్చు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రజల పక్షాన గొంతుకగా నిలిచి కుటుంబాలను పక్కన పెట్టేది సోషల్ మీడియా జర్నలిస్టులు. ప్రజలకు ఆస్తులను సంపాదించుకోవడానికి ప్రభుత్వంలో ఉండేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదా ఆయన కో బ్యాచ్ అనుకోవచ్చు. ముఖ్యంగా కూడా నిన్న మాట్లాడిన కొన్ని పదాలు హృదయానికి దాకాయండి. ఎందుకంటే చాలా మందికి తెలిసిన విషయమే ఇది, పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఈ వచ్చో రాదో నాకైతే తెలియదు. అలా వర్ణాలు ఎన్ని ఉంటాయి, అచ్చులు ఎన్ని ఉంటాయి, హల్లులు ఎన్ని ఉంటాయో మరి మా ముఖ్యమంత్రికి తెలుసో లేదో నాకు తెలియదు. ABCD వరకే తెలుసా, Z వరకే తెలుసా అనేది మాకు తెలుసు, మరి ఆయనకు తెలుసో లేదో. ఈరోజు సోషల్ మీడియా జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ 100% నాకు తెలిసినంత వరకు ఇంటర్లు, డిగ్రీలు, పీజీలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు మాకు మద్దతుగా నిలిచిన రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సమస్య మీద మేము పోరాటం చేసినాం కాబట్టి మా కోసం వచ్చారు. దాంతోపాటు క్రాంతన్న కావచ్చు, లేదా పృథ్వన్న కావచ్చు, లేకపోతే మా సోషల్ మీడియా జర్నలిస్టులు దాసరి సీన్ కావచ్చు, లేదా మైపాల్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అందరం కూడా ఇక్కడ ఏకం కావడానికి, రఘు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ ఏకం కావడానికి, శంకర్ కావచ్చు, అందరూ కూడా ఏకం కావడానికి ఒకటే కారణం. ముఖ్యమంత్రి ఎన్నికల ముందు వరకు పూర్తి స్థాయిలో కూడా ఇదే సోషల్ మీడియా కోసం పార్టీ కార్యకర్తలను పక్కన పెట్టి సోషల్ మీడియా కోసం టైం కేటాయించిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అదే సోషల్ మీడియా వల్ల ఎక్కడ నా పదవి కోల్పోతామో, ఇప్పటికే 18 నెలల కాలంలో పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వానికి రానంత పేరు వ్యతిరేకత మూటగట్టుకున్నా, మళ్ళీ రేపు భవిష్యత్తులో ఇదే పేరు కనుక నేను మూటగట్టుకుంటే మరొకసారి అధికారంలో ఉండబోనని. గోపనపల్లి భూముల వద్దు, వేల కోట్లు కొడంగల్లో జరుగుతున్న భూ ఆక్రమణలు వద్దు, కానీ సోషల్ మీడియా జర్నలిస్టులు ప్రశ్నించద్దు. ప్రశ్నిస్తే ఏం చేస్తాం? కేసు ఫైల్ చేస్తాం. అది ఎక్కడో ఆదిలాబాదో ఖమ్మమో లేకపోతే ఊరవతలు ఉంటాయి. ఆ కేసులన్నింటి కోసం తిరిగే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే జర్నలిస్టుల విషయంలో పూర్తిగా కూడా ఆ నిన్న జరిగిన నవ తెలంగాణకు సంబంధించి మరి చాలా పెద్ద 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 వాళ్ళు ఉన్నారు, తలకు తెల్లింటికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి మాట్లాడుతా అంటే చిరునవ్వులు నవ్వుతూ అద్భుతంగా కూడా సప్పట్లు కొట్టిన వాళ్ళందరికీ కూడా అభినందనలు చెప్పాలనుకోవాలో మరి ఇంకో పదం కూడా వచ్చింది కానీ ఆపుతున్నా. సో ఏదైనా చెప్పొచ్చు, ఎందుకంటే సాటి జర్నలిస్టులకు ఈ సమాజంలో మనం ఎక్కడికైనా వెళ్తేనే వాళ్ళ పేరు ఊరు తెలియదు, వాళ్ళకి ఏమైనా ప్రమాదం చోటు చేసుకుంటే మనం బండ్లాపి పూర్తి స్థాయిలో సేవ వాళ్ళకి హెల్ప్ చేస్తాం. కానీ తోటి జర్నలిస్టులను మనందరినీ కూడా తిడతా ఉంటే సప్పట్లు కొట్టి సన్మానం అనుకున్నారో ఏమనుకున్నారో లేకపోతే వాళ్ళే ఏదైనా పేడ్ బ్యాచ్ తీసుకొచ్చి కూర్చోబెట్టిలో తెలియదు, కానీ ఇది చాలా బాధాకరం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత మా ముఖ్యమంత్రి ఏంది అంటే నా ఇష్టం అంతా నాదే రాజ్యం అనుకుంటున్నాడు. కానీ 5 సంవత్సరాలు అధికారంలో ఉండిపోమని చెప్పిళ్ళు. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏ కారాగారాలు మమ్మల్ని లెక్క పెట్టాలని చూసినావో అదే కారాగారాలు నిన్ను లెక్క పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి. ఈ ఆనాడు ఉద్యమం చేసిన వాళ్ళందరూ కూడా నేడు పోరాటం చేస్తున్నారు. నేడు పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించి సేవ చేసే యోగ్యం రావచ్చు. కానీ ఈరోజు జర్నలిస్టులను పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకించడం, సోషల్ మీడియా జర్నలిస్టులు, దాంతోపాటు శాటిలైట్కి సంబంధించిన డిఫరెన్స్, వాళ్ళని పక్కన పెట్టండి వీళ్ళని పక్కన పెట్టండి. ఫస్ట్ మా ముఖ్యమంత్రిని మనం పక్కన పెడితే అన్ని దరిద్రాలు పోతాయి. ఎందుకంటే 18 నెలల కాలంలో పూర్తి స్థాయిలో కూడా ఆయన చేసిన వ్యాఖ్యల కంటే మనం మాట్లాడింది ఏమీ తప్పు లేదు. నేను 100% బల్లగుద్ది చెప్తున్నా, 18 నెలల కాలంలో ముఖ్యమంత్రి నోట వచ్చిన చాలా భయంకరమైన మాటల కంటే మనం మాట్లాడిన ఏ ఒక్క పదం తప్పు కాదు, కాకూడదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మా ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా కూడా రకరకాల మాటలు, రకరకాలు ఏది చెట్ల గడ్డేస్తా, తొండలు ఎగరేస్తా, రకరకాలుగా చెప్పిండు. అంటే నాకు తెలిసి గ్యారడీ ఏమన్నా చేసిండేమో గతంలో, ఆయన పూర్వజన్మలు ఏమన్నా చేసిండేమో, అవన్నీ ఇప్పుడన్నీ ఆ పూటరే టైం మొత్తం కూడా బయటకు వస్తున్నాయేమో అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే జర్నలిజం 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 డిఫరెన్స్ ఏమైనా చెప్పండి, కోణమాలం ఏమైనా చెప్పండి అంటున్నారు కదా. మరి రాజకీయం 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 మీరేమైనా డెఫినేషన్ ఏమైనా చెప్తారా రాజకీయానికి? నాకు తెలిసిన రాజకీయం అయితే ఒకటి ఉంది, దాచుకోవడం, దోసుకోవడం, ఎదురుళ్తే ఎవరైనా దోపిడీ చేస్తే మేము ప్రశ్నిస్తే వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా బెదిరింపుల పాలు చేసి అరెస్టులు చేయడం. మరి మీ రాజకీయమే అట్లున్నప్పుడు మేము సోషల్ మీడియా జర్నలిస్టులుగా ఆర్థిక కష్టాలు, మానసిక కష్టాలు, కేసులు, ఎఫ్ఐఆర్లు అన్నింటినీ ఎదుర్కొని ఒంటరి పోరాటం చేస్తూ అది ప్రజల పక్షాన నిల్చొని ప్రజల కోసం పనిచేస్తూ సమస్య ఎక్కడ ఏర్పడినా ఆ సమస్య దగ్గరికి వెళ్ళి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పుడు మేము చేసిన తప్పేంది? ఎందుకంటే సోషల్ మీడియా జర్నలిస్టులు అంటే అలకగా అయిపోయింది. ఎందుకంటే పెద్ద పెద్ద తలకాయలు అంటారు కదా, తెల్లింటికలు వచ్చిన వాళ్ళందరూ పోయి ఆడ కూర్చున్నారు. వాళ్ళు ఏంది అంటే ఏదైనా ప్రెస్ మీట్ జరిగినప్పుడు కాలు మీద కాలు వేసుకుని చాలా చెప్పినావు కదా ముఖ్యమంత్రి, ఇదే ప్రెస్ మీట్ జరిగినప్పుడు నీ గాంధీ భవన్లో చాలా మంది జర్నలిస్టులు, 100కు పైగా జర్నలిస్టులు ఉన్నప్పుడు, అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, నీ పేరు బాగా గుర్తుంది, మరి నీకు గుర్తుందో లేదో చెప్తున్నా, 100 మంది జర్నలిస్టులు కూకున్నప్పుడు తలపేసుకుని నలుగురితోనే ఎందుకు ముచ్చట పెట్టినావు? దానికి సమాధానం చెప్పరు. అదే జరా, దానికి సమాధానం ఉండదు. జర్నలిస్టులు అంటే విభజించు పాలించు అనే కోణంలో పోతున్నావు కదా. ఈ తెలంగాణలో నీకు పరిపాలన చేయమన్నారు కానీ జర్నలిస్టులను తిట్టమన్నారా? ఉద్యమకారుల మీద కేసులు పెట్టమన్నారా? లేదా ప్రశ్నించే వాళ్ళని అరెస్టు చేయమన్నారా? అరే ఏం పాపం చేసిండు భయ్ మైపాల్ యాదవ్? అన్యాయంగా కూడా ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలో వ్యాన్లో ఎక్కించుకొని పోయినావు కదా. ఏం చేసిండు రాఘు? ఏం చేసిండు శంకర్? ఏం చేసిండు దాసరి సీను? ఇక్కడ వీళ్ళు నిరుద్యోగుల జనార్దన్ ఏం చేసిండు? ఆనాడు పోరాటం చేసినాం, ఈనాడు పోరాటం చేసినాం. ఇక మా భజన బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు ఎంత అద్భుతంగా పెడతారంటే, నిన్న మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అదేది డైలాగ్ వేయంగానే ఈ సన్నాసుల జర్నలిస్టులు అని పెట్టాల నా ఫోటో వేసింది. అరే నాయన, కొంచెమన్నా మానవత్వం ఉందా? నువ్వు తినే అన్నంలో ఎన్ని మెతుకులు ఉంటాయో నీకు నాకు తెలియదు, కానీ ఆ మెతుకుల సంఖ్య ఏందో నాకు తెలుసు. ఎందుకంటే మనం పొద్దుగా లేవంగానే నాటుకోడి కూరేసుకొని చపాతీలు వేసుకొని పూరీలు తినే బాపతి మనం, కానీ మేము కాదు కదా. ఆనాడు నీ ప్రభుత్వం రావడం కోసం మా రక్తాన్ని చెమట చుక్కగా మార్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత నువ్వు చేసిన అరాచకాలను భరించకుండా ప్రజల వైపున విప్లవ భావాలు కలిగి పూర్తి స్థాయిలో పోరాట స్ఫూర్తి కలిగిన మేము పోరాటం చేసి తెలంగాణ ఉద్యమాలలో పాలు పంచుకొని మా ప్రాణం పోతుంది అని తెలిసి ఉద్యమాలు చేసిన వాళ్ళం. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎక్కడ ఉన్నాడు? అంతకుముందు ఇప్పుడు నువ్వు నాకు తెలిసి 21, 22 ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి కానుడు మొదలు పెట్టుకుంటే తర్వాత లిస్టులో చాలా మంది వస్తారు, చాలా మంది ముఖ్యమంత్రులను చూసినావు. నీ ఉడత బెదిరింపులకు లేకపోతే నీ కాకమ్మ కథలకు ఇక్కడ భయపడి ఉండేటోళ్ళు ఎవ్వరు గారు. వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా తమ కుటుంబాలను పూర్తి స్థాయిలో మెంటల్గా ప్రిపేర్ చేసి వచ్చి మేము పోరాటానికి పోతున్నాం, తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది తలరాత మార్చడానికి పోతున్నామని వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. చాలా, నేను చెప్తున్నా కదా, చాలా గొప్ప వ్యక్తులు. నా ముందు కూర్చొని ఇక్కడ చాలా మంది మాట్లాడలేకపోవచ్చు, మాట్లాడతలేరు కావచ్చు. నాకంటే అద్భుతమైన వర్ణాలతోని అద్భుతమైన పదాలతోని మాట్లాడి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉద్యమాన్ని కూడా ఉసుగొల్పే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావేమో అర్హతల విషయంలోనైనా కానీ ఆలోచన విషయంలో కానీ ఒక కంటెంట్ వచ్చిన తర్వాత ఉదయం మొదలు పెట్టిన తర్వాత దాన్ని ఎన్ని తీర్ల మలవాలనో అన్ని తీర్ల మలిచే జర్నలిస్టుల మేము. మరి నిన్ను గనక ఒకరోజు ఫోకస్ పెడితే 24 గంటలలో 7 ఎపిసోడ్లు కొడితే పరిస్థితి ఏంది? తెల్లారి పోలీసు వాళ్ళు అందరు వచ్చి మా ఇంటికాడ కూకుంటారు. ఇక నీ చరిత్ర తీయాలంటే మా రాధాకృష్ణ అన్న, అందరు చెప్తారు కదా ఏబిఎన్ రాధాకృష్ణ అని, మా రాధాకృష్ణ అన్నకు బాగా తెలుసు. అదే డిబేట్ చైర్లో కూర్చున్నావు, ఆ పక్కన ఇప్పుడు విదేశాలలో ఉంటుంది, అంటే మాతృమూర్తిలా భావిస్తున్నాను. తనని తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితే పరిస్థితి ఏంది? ఇప్పటిదాకా గీడ ప్రెస్ మీట్ పెడుతుంటే గాడ జర్నలిస్టులకు సంబంధించి గాడ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు. ఏం పని ఆమె గీడ?
జర్నలిస్టులను అరే ఒరే చెంపలు కనబడతామంటే మాకు సిగ్గు లేకుండా యూనియన్లు ఉన్నాయి. ఆ యూనియన్లు ఎందుకున్నాయి ఏం కదా, తలమాసిన యూనియన్లు. వాళ్ళకి సమస్యలు వస్తే మాత్రం ఓహో ఆగమాగం చేస్తారు. కానీ ఇక్కడ సాటి జర్నలిస్టులందరికీ వస్తే వీళ్ళందరూ ఏం తప్పు చేసిళ్ళు? ఉద్యమాలలో పాల్గొన్నారు, ఆ తర్వాత పోరాటాలు చేసిళ్ళు, ఇప్పుడు జర్నలిస్టులుగా మారిళ్ళు. ప్రశ్న అనే అస్త్రంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి నడుం బిగించిళ్ళు. వీళ్ళని పట్టుకొని లేదా మాలాంటి ఏది మధ్యతరగతి పేద కుటుంబాలే ఏం చేస్తారులే అనుకుంటున్నారు. మా దగ్గర గలం ఉంది, గాత్రం కాదు గొంతుకుంది. ఈ గొంతుక ఆగే వరకు కూడా పోరాటం చేస్తుంది. ఇంకొక మాట నీకు చివరిగా ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నా, అంటే చాలా రోజుల బట్టి చెప్దాం అనుకున్నా కానీ ఈ వేదిక ద్వారా చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, పాలమూరు బిడ్డను నల్లమల్ల పులి బిడ్డను అంటావు. నేనైతే మాతృమూర్తి అంటే నా తల్లికే జన్మించిన. జంతువుల నుండి వచ్చే ఆలోచనలు అయితే మాకు లేవు. ఇక్కడ ఉన్న ఏ జర్నలిస్టులు కూడా జంతువుల నుండి వచ్చే ఆలోచనలు లేవు. మాకు మానవత్వమైన కోణంలో మాతృమూర్తికి సంబంధించిన భావజాలాలే ఉన్నాయి తప్ప ఈ పులులు, ఈ జింకలు, ఈ పిల్లులు ఇవైతే లేవు. మాకు తెలిసిందల్లా ఒకటే, తెలంగాణ ఉద్యమంలో 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం జరిగింది. ఆ ఉద్యమంలో దాదాపుగా 4 లక్షలు అంటే ఒక జనరేషన్ పూర్తిగా తమ జీవితాలను త్యాగం చేసిర్రు. ఆ తర్వాత ఈనాడు మళ్ళీ పోరాటం చేస్తున్న జర్నలిస్టులు కూడా ఒక జీవితాన్ని, ఈ జనరేషన్ కూడా త్యాగం చేస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకు అంటే వాళ్ళ మీద కేసులు కానీ వాళ్ళు చేస్తున్న పోరాటం కానీ నాకు అలాగే అనిపిస్తుంది. భవిష్యత్తులో జరగబోయేది ఏంటంటే ఉద్యమాలు, కవులు, కళాకారులకు సంబంధించి పూర్తి స్థాయిలో గతంలో చూసినాం. తెలంగాణ సాంస్కృతిక సారథి అనేది ఒకటి ఉండే, వాళ్ళందరూ పాటలు పాడుతుండే తెలంగాణ ఉద్యమంలో. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వచ్చిన తర్వాత దాన్ని ఒక వాళ్ళందరికీ ఉపాధి కల్పించిండు. ఇప్పుడు నేను అడుగుతున్న ఆ కవులు, కళాకారులను ఆలోచించండి. ఆలోచించకపోతే జరగబోయే విపత్తును ఎవరు కూడా ఆపలేరు. ఒక ప్రశ్న అంతమయ్యేలోపు మరో 100 ప్రశ్నలు పుడతాయి. 100 ప్రశ్నలు అంతమయ్యేలోపు మిలియన్ డాలర్ల ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఈ రోజు తెలంగాణలో సోషల్ మీడియా జర్నలిస్టులు అంట, నేను జర్నలిస్టులు వీళ్ళని సోషల్ మీడియా, డిజిటల్ మీడియా అసలే అన్న, జర్నలిస్టులం మేము. కాకపోతే తెలియకపోతే తెలుసుకో. మరి ఆలు ఎన్ని ఉన్నాయి? 56 ఉన్నాయా, 52 ఉన్నాయా? నీకు తెలిస్తే మాకు చెప్పు. లేకపోతే ఏబీసీలు 26 ఉన్నాయా, 24 ఉన్నాయా? నీకు తెలిస్తే మాకు చెప్పు. ABCD అంటే 4 అనుకుంటున్నావు, నీ ఇష్టం. సో ఫైనల్గా ఒకటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచనలో మార్పు రాకపోతే తర్వాత భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుంది. 18 నెలల కాలంలో ముప్పు తిప్పలు పెట్టి 3 సేర్ల నీళ్ళు తాగిచ్చినాం. ఇంకా 3 ఏళ్ళు ఉంది. వారవ్వా ఒకసారి ఆలోచించుకో, దరివేస్తారు. Thank you.